హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఇప్పుడు మనం నేర్చుకునే ముగ్గు 5 చుక్కల ముగ్గు. ఈ ముగ్గు కోసం 5 చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క 3 వచ్చే వరకు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ముగ్గు, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూసి ముగ్గుని నేర్చుకోండి. వీడియో చివరిలో సైడ్ ముగ్గు ఉంటుంది, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ నేర్చుకుందాము. సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ నేర్పిస్తాను, అందరు తప్పకుండా నేర్చుకోండి. ఈ ఛానల్లో అన్నీ సింపుల్గా ఉంటాయి, ఈజీగా ఉంటాయి, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. నేను నేర్పించే ముగ్గులని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ముగ్గుల కోసం. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.